ఇక ఇప్పుడు ఏపీలో నీ దండం పెట్టి ఏ నోట అయినా ఏ గల్లీలో అయినా జత్వాని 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 చిన్నపిల్ల కారించి పెద్ద మూలకున్న ముసలమ్మ దాకా ఇదే కథ ముంగటేసుకుంటారు. ఎందుకంటే ఈ జత్వానిని మరి కక్షపూరితంగా మరి వేధింపులకు గురి చేసిర్రు అనే ముచ్చట మీద ఇప్పుడు దీని మీద ముగ్గురు ఐపీఎస్ అధికారుల చుట్టూ తిరుగుతుందట వల్ల ఈ కేసు. అరే మరి సీఎం చంద్రబాబు నాయుడు ఏమనుకొస్తుండు, ఎవరిని వదిలిపెట్టాము ఎవరిని వదిలిపెట్టాము, జత్వానికి న్యాయం చేస్తాము న్యాయం చేస్తామని బాగానే ఇక అదో ఇదో ఆంబాయ వెళ్ళబోసుకుంటుడు. కానీ అసలు కథ అసలు మరుగు ఏడ ఉంది ఏంది ఏం కథ అంటే మరి గ్రూప్ 1 అధికారిని ఏ రకంగా నియమిస్తాడు విచారణ అధికారిగా అని ఈ రకంగా కూడా అనుమానాలు చెప్పుకొస్తున్నారు ఆ ఏపీ జనాలు. తప్పు చేసింది ఏమో ఐపీఎస్ అధికారుల మీద అనుమానం కొనసాగుతుంటే గ్రూప్ 1 అధికారి ఏసీపీ స్రవంతి రాయ్ని ఏ రకంగా నియమిస్తాడు చంద్రబాబు, ఆహా లోపడంగా ఏదో కథ నడుస్తుంది అనేది కూడా మరి గుసగుస వినపడుతుంది. మొత్తానికైతే జత్వానీ కేసు ముగ్గురు ఐపీఎస్ల చుట్టూ తిరుగుతుంది ఆటనుల్లా. మరి రాంగ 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 మరి ఈ కేసు ఎట్లయితుందో ఏం పోతుందో కానీ ఏపీలో సంచలనంగా మారిందుల్లా ఈ జత్వానీ కేసు చల్లకుండా చూడాలి. మరి రేపు రేపు ఏం తేలుతుందో నిజాలు.